తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు మరొకసారి తన అసలు నిజ స్వరూపాన్ని బయటపెట్టినాడు నలభై రెండు శాతం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యం అంటా ఉన్నాడు ఇది సాధ్యమే ఇది గతంలో జరిగింది పక్క తమిళనాడు రాష్ట్రంలో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీలంతా రాజీనామా చేయండి ఎందుకు రాదు చూస్తాం లేదా దీన్ని సాధించి పెట్టండి ఈరోజు సుప్రీం కోర్టులో ఇందిరా సహాని కేసులో చాలా స్పష్టంగా చెప్పినారు రాష్ట్రాల్లో ఒకవేళ ప్రామాణికమైన సమాచారం ఉంటే ఎంపైరికల్ డాటా ఉంటే తప్పకుండా ఆ రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పినాయి అందుకే రాష్ట్రం సర్వే చేసి శాసనసభ ఆమోదము కేబినెట్ ఆమోదము గవర్నర్ గారు ఆమోదంతో ఢిల్లీలో ఉంది ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది నలభై రెండు శాతం రిజర్వేషన్లు గట్లైనా బరాబర్గా అధికారికంగా అమలు చేస్తాం ఆనాడు మండల్ కమిషన్ చేస్తే కమండల్ అన్నది మీరే మళ్ళీ మీ యొక్క వక్ర బుద్ధిని ఈరోజు మళ్ళీ బీసీలపై కుట్రచు పెడతాను దీన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ వర్గాలు కుల సంఘాలు బీజేపీ నిజ స్వరూపాన్ని గమనించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియలో ఆ రిజర్వేషన్ అమలు విధంగా కాపాడుకునే ప్రయత్నంలా మరి ముందుండాలని సందర్భంగా కోరుతూ కేంద్రం బీజేపీ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాల్సిందే